ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు లేటెస్ట్గా ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందన్నమాట. సో టెట్కి సంబంధించి response sheets అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు మనం వీడియో చేసాము, జస్ట్ మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుందన్నమాట. సో ఇప్పుడే జస్ట్ now అనమాట. ఇప్పుడు మనకైతే దీనికి సంబంధించి రెస్పాన్స్ షీట్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే మనకైతే అప్డేట్ చేయడం జరిగిందన్నమాట. రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్లో చూడాలి, వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ మొబైల్ ఏదో ఒక బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ T S TET two thousand twenty five అని ఎంటర్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మనకు ఫస్ట్లో ఒక tg TET అనే ఒక ఆప్షన్ వస్తుందన్నమాట. వన్స్ ఈ సైట్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగా మనకు నెక్స్ట్ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇక్కడ ఓపెన్ అయిపోతుంది అనమాట. సో తెలంగాణ టెట్కి సంబంధించి సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు చూసుకోవచ్చు. ఇక్కడ సో ఇక్కడ ఇనిషియల్ కీ అంటే ప్రాథమిక కీ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనకి ఇక్కడ రెస్పాన్స్ షీట్ అనమాట. చూడండి, రెస్పాన్స్ షీట్ కూడా ఇవ్వడం జరిగింది. అబ్జెక్షన్స్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఒకవేళ మీరు రెస్పాన్స్ షీట్ చూసిన తర్వాత ఏదైనా అభ్యంతరాలు ఉంటే అబ్జెక్షన్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ముందుగా మనం రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మీరు రెస్పాన్స్ షీట్ పైన వన్స్ ఈ విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మీకు క్లిక్ here option వస్తుంది. ఇక్కడ వన్స్ ఈ క్లిక్ here option పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మీకు కంప్లీట్గా ఈ విధంగా అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ సో జనరల్ నెంబర్, మీరు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు మీకు జనరల్ నెంబర్ ఉంటుంది. సో మీ లేదా మీ యొక్క హాల్ టికెట్లో మీ జనరల్ నెంబర్ ఉంటుంది అనమాట. మీ పేరు మీద జనరల్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ జనరల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎగ్జామ్ పేపర్ పేపర్ వన్ లేదా పేపర్ టూ ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ పైన ట్యాప్ చేస్తే మీకు మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. అంటే ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ ఆప్షన్ కరెక్ట్ పెట్టారు, ఏ ఆప్షన్ కరెక్ట్ పెట్టలేదు, దానికి సంబంధించి ఏ క్వశ్చన్కి మీరు అబ్జెక్షన్ ఇవ్వాలి అనుకుంటున్నారు, అభ్యంతరాలు తెలపాలి అనుకుంటున్నారు, వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ముందైతే నేను ఇక్కడ నుంచి కంప్లీట్ ఈ రెస్పాన్స్ షీట్ సంబంధించి ఇక్కడ అన్ని ఎంటర్ చేసేసి డౌన్లోడ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు పేపర్ వన్ వచ్చేసి కంప్లీట్ అయిన పేపర్ వన్ సంబంధించి ఇక్కడ అయితే రెస్పాన్స్ షీట్ అయితే డౌన్లోడ్ చేసుకోవడం జరిగిందన్నమాట. General number, hall ticket number, date of birth and మీకు సంబంధించి కంప్లీట్ ఈ విధంగా ఎంటర్ చేస్తే మీకు మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్ మనకైతే రెస్పాన్స్ షీట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు ఏ ఆన్సర్ కరెక్ట్ పెట్టారో వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఎవరికి ఎన్ని మార్కులు వస్తున్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే కూడా, సో ఈ క్వశ్చన్కి మీరు రెండు ఆప్షన్ పెట్టారు, అక్కడ ఆన్సర్ రాంగ్ ఉందనుకో, దానికి సంబంధించి మీరు అబ్జెక్షన్ కూడా చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఎవరికి ఎన్ని మార్కులు వస్తున్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అఫీషియల్ వెబ్సైట్ అనమాట, school education dot Telangana dot gov dot in అఫీషియల్ వెబ్సైట్లో కూడా చూడవచ్చు. లేదా మనకు T G TET official website open చేసి కూడా మీరు కంప్లీట్ ఇక్కడ నుంచి ఆన్సర్ చూసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ప్రతి ఒక్కరు వీడియోస్ చూడండి, అలాగే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.